హాయ్ అందరికీ, సాయంత్రం స్నాక్స్లోకి చికెన్ లాలీపాప్ ట్రై చేసే ఉంటారు కదా, ఈసారి ఎగ్ లాలీపాప్ ట్రై చేసి చూడండి. ఎగ్ లాలీపాప్ ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని 3 ఎగ్స్ని ఇలా ఇలా తురుముకోవాలి. అందులోని ఆనియన్, పచ్చిమిర్చి, క్యారెట్ తురుము, కొత్తిమీర, పుదీనా, కారం, ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియా పౌడర్, 2 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లవర్ వేసుకొని ఆ స్టఫ్ని మొత్తం మిక్స్ చేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని స్టఫ్ని మొత్తం మిక్స్ చేసుకుంటూ రౌండ్ బాల్స్ లాగా కట్టుకోవాలి. కట్టుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఆ బాల్స్ని స్మాష్ చేసిన ఎగ్లో డిప్ చేస్తూ, బ్రెడ్ క్రమ్స్లో డిప్ చేస్తూ మెల్లగా ఒకటొకటిగా ఆయిల్లో వదులుకోవాలి. Egg lollipop golden brown colour వచ్చేంత వరకు మెల్లగా పక్కకు తిప్పుకుంటూ కాల్చుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవాలి. ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవాలి. సర్వ్ చేసుకొని పక్కన పెట్టుకుంటే అంతే, అందరికీ ఎంతో ఇష్టమైన ఎగ్ లాలీపాప్స్ రెడీ. ఒకసారి ట్రై చేసి చూడండి. Subscribe my channel.